Welcome to our channel Suri's Vlog అడ్వెంచర్కి. కాశీ కాశీ మహాపుణ్యక్షేత్రం. ముందుగా కాశీలో అడుగుపెట్టిన తర్వాత ఏమేమి ఎక్కడెక్కడ చూడాలి, ముందుగా ఎవరిని దర్శించుకోవాలి, కాశీ యొక్క ప్రాముఖ్యత ఏంది, ప్రతి ఒక్క విషయాన్ని అయితే తెలుసుకుంటాం. ఇక్కడ జరుగుతున్న అన్యాయాలు, దోపిడీలు మొత్తం కూడా అయితే తెలుసుకుంటాను. ఈ వీడియోని పూర్తిగా మీరైతే మటుకు స్కిప్ కాకుండా చూడండి. మీకు వీడియో నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ తప్పకుండా మన సూరీస్ వ్లాగ్ అడ్వెంచర్కి అయితే ఇవ్వగలరు. మేమైతే ముందుగా అయితే గంగా స్నానానికి వెళ్ళిపోయామండి. గంగా నది స్నానం చేసిన తర్వాత మొత్తం అక్కడున్న ఘాట్లన్నిటినీ కూడా మాకు పడవలోనే చూపించాడు. ప్రతి ఒక్క ఘాటు యొక్క విశిష్టత అయితే మటుకు చూపిస్తూ చెబుతూ గైడ్ అయితే మాతో వచ్చేసాడు. మేము అన్నిటినీ కూడా మొత్తం కూడా తిలకించాము. తర్వాత పన్నెండు గంటలకి మణికర్ణిక ఘాట్లో ఒక కోనేరు ఉంటుంది. ఆ కోనేటిలో స్నానం చేస్తే మంచిదని చెప్పాడు. అంతేకాదండి, మొట్టమొదటిగా గంగా స్నానం చేసిన తర్వాత మనం దర్శించవలసిన దేవుడు ఎవరంటే కాలభైరవ స్వామి. కాలభైరవ స్వామి దర్శనం అయిన తర్వాతనే మనం శివ దర్శనానికి పోవాలి. ఎందుకంటే క్షేత్రపాలకుడు కాలభైరవుడు. అందుకోసమే ముందుగా కాలభైరవ దర్శనం చేసుకున్న తర్వాతనే మనం మిగతా దేవతలను దర్శించుకోవాలి. తర్వాత దుండి గణపతి. ఎవరయ్యా దుండి గణపతి అంటే సాక్షాత్ పరమశివుడి యొక్క సుపుత్రుడు దుండి గణపతి. ఆయన దర్శనం చేసుకోవాలి. తర్వాత అన్నపూర్ణమ్మ, విశాలాక్షమ్మ, తర్వాతనే శివయ్యను దర్శించుకుంటారు. తర్వాత వారాహి అమ్మవారిని కూడా. ఇలాగా ప్రతి ఒక్కరిని కూడా దర్శించుకుంటారు. సమస్త కుటుంబం మొత్తం కూడా శివ కుటుంబం ఇక్కడే కొలువు తీరి ఉంది. తర్వాత ఇక్కడ మృత్యుంజయ బావి కూడా ఉంది. దాన్ని కూడా దర్శించుకో. అది కూడా కా విశ్వేశ్వర స్వామి ఆలయంలోనే ఉంది. అంతేకాదండోయ్, అసలైన సిసలైన శివలింగం ఎక్కడ ఉంది అంటే అన్నపూర్ణమ్మ గుడి ఉంటుంది లోపల, అక్కడ పక్కనే ఉంటుంది శివలింగం. అక్కడే వేసి ఆ బావిలో ఉంటుంది శివలింగం. అక్కడ దర్శించుకోవాలి. అసలైన శివలింగం అంటే అది. చూస్తున్నారు కదా, ఇదే కాశీ మహాపుట్టణం. మొత్తం కూడా మాకైతే మనకు ఎంతో వైభవం కనిపిస్తుంది. ఎదురుగా కనపడుతుంది మణికర్ణికా ఘాట్. అక్కడే శవాలను కాలుస్తారు. ఇలాగ ప్రతి ఒక్కటి కూడా మాకు ఎంతో విశ్లేషించారు. కానీ మేమైతే మటుకు వచ్చాము, చూసాము, వెళ్ళాము అన్నట్టుగానే ఉంది. అక్కడ చూస్తే మనకు మరి ఘోరాతి ఘోరంగా ఉంది. శ్మశానాన్ని తలపించే విధంగా ఉన్నాయి రోడ్లన్నీ కూడా చెత్త చెదారాలతోటి ఎట్లుందంటే అట్లే ఉంది. వెయ్యి రెట్లు మన తిరుపతి అండ్ విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం కానీ, మన పక్క ఆలయాలు ఎంతో నీట్‌గా ఉంటాయి. ఎంతో బాగుంటాయి. మనోళ్ళు పలకరించినట్లు ఈ ఎక్కడ కూడా ఉండదు. మన పక్కే దోపిడీ అని కాదు, మనకన్నా ఎక్కువ దోపిడీ మడుకు మన కాశీ మహాపట్నంలోనే చూసామండి. డబ్బులైతే విపరీతంగా అయితే లాక్కుంటున్నారు మన దగ్గర నుంచి అయితే మటుకు. ఎందుకొచ్చామురా బాబు అనే విధంగా ఉంది కాశీ మహాపుణ్యక్షేత్రం అయితే మటుకు. ఇలా అంటున్నాడు ఏంది? ఏం జరిగింది? ఏంది? అంటే మటుకు వివరిస్తానండి. ఈ వీడియో చూస్తూ అక్కడున్న ప్రదేశాలను గమనిస్తూ నా మాటలైతే వింటూ ఉండండి. మేము అడుగు పెట్టినప్పటి నుంచి కూడా పోయేదాకా డబ్బులు, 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 డబ్బులు పీక్కొని తిన్నారండి. అట్లా ఇట్లా కాదు. ఎక్కడ చూసినా కానీ గుట్కాలు, కిల్లీలు ఊసి ఉమ్మేస్తున్నారు. అంతేకాదు వాళ్ళు సమాధానం కూడా సరిగ్గా చెప్పను కూడా చెప్పలేరు. మొత్తం ఎక్కడ చూసినా రౌడీజం ఎక్కువైపోయింది అక్కడైతే మటుకు. ఎందుకంటే పిండాలు పెట్టే దగ్గర కూడా డబ్బులతోటి వి- అంతే ఎంత డబ్బులు కంటే అంత. అంటు శవాలు కాల్చే దగ్గర కూడా ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేలు కూడా తీసుకుంటారు. అయితే దయించి పిల్లల మటుకు ఈ వీడియోని చూడొద్దు. ఎందుకంటే శవాలు కాల్చే స్థలం అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు భయపడతారు. కాబట్టి కొన్ని సన్నివేశాలు స్కిప్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే మటుకు. ఇక్కడ మణికర్ణిక ఘాట్లోనే శవాలను కాలుస్తుంటారు. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇక్కడ చితి కాలుతూనే ఉంటుంది. చితి కాల్చినందుకు వాళ్ళకి ఇరవై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు ఇవ్వాలంటే హరిచంద్ర హరిచంద్ ఘాట్లో అయితే మటుకు దాదాపు లక్ష రూపాయలు వసూలు చేస్తారంట. ఇంత మహాపుణ్యక్షేత్రంలో ఈ అన్యాయం ఏంటండి? డబ్బులిచ్చి కాల్చుకునేది ఏందండి? ఆ పరమశివుడు ఉండే స్థలంలో ఇదే. తర్వాత కాల్చిన తర్వాత మొత్తం కూడా మణికర్ణిక ఘాట్లోని గంగా నదిలోకి వదిలేస్తారంట ఆ బూడిదనంతా కూడా. శవాలను ఒకప్పుడైతే అక్కడే విసిరేసే వాళ్ళంట. ఇప్పుడంతా అట్లా లేకుండా మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్ది కొద్దిగా మార్పులు అయితే తీసుకొచ్చారు. ఇంకా చాలా మార్పులు అయితే తీసుకోవాలండి ఇక్కడైతే మటుకు. ఇదే మణికర్ణిక ఘాట్ అన్నమాట. మొత్తం కట్టెలు చూడండి అన్నీ ఉన్నాయి. శవాలను కాల్చేదానికి మొత్తం కూడా కట్టెలు ఇవన్నీ కూడా అక్కడ కట్టెలు కొనుక్కోవాలి, ముందు రసీదులు తీసుకోవాలి. ఇవన్నీ విషయాలు అయితే చెప్పారు అక్కడైతే మటుకు. ఎంత అన్యాయం అంటే రౌడీజం అసలుకి. దర్శనానికి పోతే మా టైం బాగలేదు, కానీ ఆ రోజు హోలీ కావటంతో జనాభా కిక్కిరిసిపోయారండి. ఎక్కడ చూసినా కానీ క్యూ లైన్స్ ఎక్కువైపోయినాయి. దాదాపు మా కాలభైరవ దర్శనానికి సిక్స్ అవర్స్ పట్టిందండి. మేము ఎంతో తనకలాడిపోయాం. కూర్చునేదానికి లేదు, నిలబడుకునేదానికి లేదు, నిలబడుకునే ఉండాలి. కూర్చొని కూర్చొని లేవు ఎక్కడ కూడా. కూర్చుంటే తిడతా ఉన్నారు. అటుపక్క చూస్తే ఉమ్మేసున్నారు. ఇటుపక్క చూస్తే బాత్రూమ్ పోయి ఉన్నారు. మరీ ఘోరతగా ఉంది. దో పార్వతీ పరమేశ్వరులు స్నానం చేసేది ఇక్కడే అంట. అది కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకి ఒక గంట మోగుతుంది. ఆ టైంలోనే ఇక్కడ మునకలు వేయాలని చెప్పి పూజారి గారు చెప్పారు. అక్కడ అక్కడి నుంచి బయటకైతే మేము వెళ్ళిపోతున్నామండి. ఎక్కడికి వెళ్తున్నాము? కాలభైరవ దర్శనానికి. వీళ్ళందరూ పిండాలు పెట్టుకుంటున్నారు. ఆ పిండాలు అన్నీ కూడా ఇక్కడే అంట. వాళ్ళకి కూడా మరీ ఘోరాతి ఘోరంగా చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ముక్కులు మూసుకొని అయితే బయలుదేరాల్సి వచ్చిందండి. కాలభైరవ స్వామి గుడికి అంతా చెత్త చెదారాలతో నిండిపోయింది. క్లీన్ మటుకు ఎక్కడా కూడా లేదండి. కాశీపట్నం అంతా కూడా ఎంత వరస్ట్గా ఉందంటే అంత వరస్ట్గా ఉంది. ఎందుకు వచ్చామురా కాశీకి, ఇంక జన్మలో రాకూడదురా అనే విధంగా ఉంది. ఎవరు చూసినా సమాధానం చెప్పేవాళ్ళు లేరు. అటు పోలీసు వాళ్ళు కానీ అక్కడున్న వాళ్ళు కానీ వచ్చిన హిందువులకి ఎవ్వరికి కూడా సమాధానం చెప్పలేదు. తెలుగు వాళ్ళు అయితే చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే మటుకు నిజంగా చెప్తున్నాం కదా, మేమైతే మటుకు దర్శనానికి పోయేదానికి స్పష్ట దర్శనానికి వన్ అవరే అంట. అది నాలుగు నుంచి ఐదు లోపలే అంట. చాలా అయితే ఇబ్బంది పెట్టామండి. ఒక పూజారి అయితే మటుకు మూడున్నర వెయ్యి అడిగి మనిషికి. ఆ మూడున్నర వెయ్యి ఇస్తేనే స్పష్ట దర్శనం, అభిషేకము, రుద్రాభిషేకం చేస్తామని చెప్పారు. రుద్రాభిషేకం కూడా బయటే చేస్తారంట, లోపల చేయరంట. స్వామిని తాకేదానికి మూడున్నర వెయ్యి అడిగాడైతే మటుకు మరీ ఘోరంగా. అది అందరికి కూడా దర్శనం కలదు, కొందరికే దర్శనం అయ్యింది. అది ఇద్దరికే దర్శనం అయింది స్వస్థ దర్శనం. ఎక్కడికి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత కనపడకుండా పదివేలు తీసుకున్నాడు, చెక్ వేసాడు. మేము ఈయన కూడా ఇయ్యలేదు. తర్వాత షార్ట్ కట్లో చూపించేదానికి అక్కడ ప్రతి అంగుళం దగ్గర, ప్రతి ఒక్క గుడి దగ్గర కమిషన్ తీసుకుని మనిషికి రెండు వందలు అని చెప్పి మొత్తం నాలుగు గుళ్ళు చూపిస్తే ఇంత అమౌంట్ ఇంత అమౌంట్ అని చెప్పి అందరి దగ్గర బాదుడే బాదుడండి. టిఫిన్ దగ్గరికి పోతే ఏ హిందువులనైతే మటుకు, అదే తెలుగు వాళ్ళ మటుకు అయితే మటుకు చాలా లేటుగా ఇచ్చారండి. ఒక సమాధానం కూడా చెప్పారు. హిందీలో మాట్లాడే వాళ్ళకి టయానికి ఇస్తున్నాడు, కుర్ర వాళ్ళకి ఎవరికి కూడా ఇవ్వటం లేదు. ఎక్కడ చూసినా కానీ గుట్కాలు అయితే మనకు తిని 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 ఊస్తున్నారు. ఇలాంటి మహాపుణ్యక్షేత్రంలో ఇంత గలీజ్ పనులు చేయను కూడా చేయలేదు. మేము గుళ్ళోకి అడుగు పెట్టిన తర్వాత మనకు కొందరైతే చాలామంది ఇబ్బంది పడ్డారండి. హైదరాబాద్ నుంచి వచ్చారంట, చిన్న బిడ్డతో సహా వచ్చారండి. వాళ్ళైతే మనకు వాళ్ళని నలిపేశారు, వాళ్ళైతే గొడవలు పెట్టుకున్నారు, అల్లాడిపోయారు, ఊపిరి కూడా ఆడలేదు. రాత్రి లోపలికి ట్యాబ్లెట్స్ కూడా తీసుకొని పోకూడదంట. కొంతమంది షుగర్ పేషెంట్లు ఉంటారు, వాళ్ళైతే నా కళ్ళ ముందు పడిపోయారండి. వాళ్ళకి ఏమిచ్చేదానికి కూడా దిక్కు లేదు. ఎవరో ఒక బాబు వచ్చి అడిగితే, ఒక ప్రసాదం అడిగితే పెడితే వాళ్ళు తిని కొంచెం లేచారండి. ఇంతటి ఘోరం ఎక్కడా కూడా చూడను కూడా చూడలేదు. తాగేదానికి నీళ్ళు కూడా తీసుకోమని లోపలికైతే మటుకు మరి నాలుగో కౌంటర్ నుంచి లోపలికి పోవాలి. ఓ ఒకటో కౌంటర్ పోవాలంటే ఒక కిలోమీటర్లు ఉంది. రెండో కౌంటర్ పోయినా రెండు కిలోమీటర్లు ఉంది. ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అంత ఇబ్బంది పడుతున్నారు. అంతేకాదు వా వారాహి అమ్మవారిని దర్శించుకోవాలన్నా కానీ కిలోమీటర్లు కిలోమీటర్లు ఉండాలి. అక్కడైతే మటుకు మరీ ఘోరం అండి. బాత్రూమ్ కూడా పక్కనే కూర్చున్నారు. ఆ వాసన భరించలేకపోయి పాస్ ఒక పక్క పోస్తున్నారు, కిల్లి ఒక పక్క వేస్తున్నారు. ఎంత ఘోరాతి ఘోరంగా ఉందంటే అంత కూడా చూస్తున్నారు కదా, ఎంత చెత్త చెదారాలతో ఉందో. సందులంజి కదా, సన్న సన్న సందులండి. వాడైతే మటుకు వీడైతే డబ్బులు తీసుకున్నాడు. మొత్తం నాలుగైదు కిలోమీటర్లు తిప్పుతూనే ఉన్నాడు. ఎక్కడ మాయమైపోయాడు కానీ ఆ గైడ్, ఆ పిల్లవాడు ఏదో కనపడుతున్నాడు వాడే అండి. నాయన మొత్తం తిప్పి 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 చాలా మోసగాడండి. అక్కడ ఉండే వాళ్ళు చాలామంది మోసగాళ్ళే. కరెక్ట్ సమాధానం అయితే ఎవ్వరు కూడా చెప్పటం లేదు. మేమైతే మేము ఫస్ట్ టైం పోయి చాలా చాలా ఇబ్బందులు పడ్డామండి. ఇలాగ ఎవరు కూడా ఇబ్బందులు పడవద్దు. ఎందుకు వచ్చాం, అసలు రాకుండా ఉండే బాగుండు అనిపించింది మాకైతే మటుకు. అంతే కదండి, గురువు ఎక్కడుంటే అదే కాశీ, అదే బ్రహ్మలోకం, అదే విష్ణులోకం, అదే కైలాసం. సద్గురు ఉన్న చోటే సద్గురుని నమ్ముకోండి, అన్నీ ఆయనే చూపిస్తాడు. మనం ఇన్ని దాకా కాశీకి వెళ్ళవలసిన అవసరం లేదు. ఈ కలియుగంలో ఎవరైనా సద్గురువు దొరికితే ఆ సద్గురువు చెంతనే ఉండండి, ఆ సద్గురువు చెప్పినట్టే ఉన్న వినండి, ఆయనే సర్వము మనకు చూపిస్తాడు. అలాంటి సద్గురువు అయితే మాకు దొరికాడండి. ఆయనే రామచంద్ర నాయన. కాశీ స్వామి అంటే కాశీనాయన ఆశ్రమాలను చూసుకుంటూ ఉంటారు. సాక్షాత్ ఆయనే సద్గురువు అని మేము నమ్మి ఆయన బాటలో నడుస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఒక గురువు ఉంటారు. ఆ గురువు బాటలోనే నడుస్తూ మంచి మంచి విషయాలు అయితే తెలుసుకోండి. ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. మనస్ఫూర్తిగా అయితే చెప్తున్నానండి, నాకైతే తృప్తి మడుకు లేదు. ఆ ఆ శివయ్య ఎందుకు వెలిసాడో తెలియదు కానీ, ఇక్కడ అన్యాయాన్ని ఎలా చూస్తున్నాడో తెలియదు కానీ, ఘోరాతి ఘోర ధర్మం నాలుగు పాదాల మీద లేదండి. ఇక్కడైతే మనకి కాశీలో మటుకు మన వెయ్యి రెట్లు మన ఆంధ్రాలోని శ్రీశైలం, తిరుమల, విజయవాడ ఇవి వెయ్యి రెట్లు మేలండి. చూసుకుంటే ఆ డబ్బులు విపరీతంగా లాగేసుకుంటున్నారు ఇక్కడ. ప్రతి ఒక్కటి కూడా అలాగే ఉంది, సమాధానాలు లేవు. ఒక పొరపాటున ఒక ఆలయం కూర్చున్నాము అంటే లేపేస్తున్నారు. అక్కడ కూర్చునేదానికి కూడా ఈటు లేదు. నడుస్తూనే పోవాలి, నడుస్తూనే పోవాలి, నడుస్తూనే పోవాలి. అంత మరీ ఇంతమైన ఎప్పుడు నేను చూడలేదు. ఎందుకు ఇంత బాధతో చెప్తున్నాను, అక్కడ చాలా చాలా ఘోరాలు చూశాను. ఇంకొకటైతే కాలభైరవ స్వామి దగ్గర అయితే మటుకు నెట్టి పడేశాడండి. ఒకడైతే మా స్థలంలోకి ఎందుకు వచ్చావు, మేము బై బైక్లో పోవాలి, మమ్మల్ని అడ్డు తిరగని వాడు హిందీలో చెప్పాడు. వాళ్ళ వాళ్ళ ఇంటికాడ స్థలం అంటది, ఆయనకు అడ్డు ఇవ్వాలంటే ఈ విడ్డు ఇవ్వకపోతే అందరినీ నెట్టుకుంటూ వెళ్ళిపోయాడు. అక్కడైతే పెద్ద రౌడీజం జరిగిందని రాడ్డు తీసుకొని వచ్చేసాడు, కొట్టేశాడు. ఎంత గందరగోళం జరిగిందంటే అంత గందరగోళం చేసింది. ఇలాంటి మహా పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఈ గొడవలేంటి, తంటలేంటి, ఎంత ఎంత నీచంగా ఉందంటే అంత నీచంగా ఉంది. ఎంత ఇబ్బందులు పడ్డాడంటే అంత ఇబ్బందులు పడ్డాడు అసలుకి. చాలా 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 ఇబ్బంది పడ్డాడండి. ఈ పూజారులు అయితే మటుకు మరీ ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. లోపల డబ్బులు ఇచ్చిన వాళ్ళకైతే మటుకు బాగా తీసుకుపోయి చూపిస్తున్నారు దేవుని దగ్గర. మేము అన్నపూర్ణమ్మ దగ్గర పోయి మనిషికి వంద రూపాయలు ఇస్తే గర్భగుడిలో తీసుకొని పోయి తాకిచ్చి ప్రసాదం ఇస్తారంట. మళ్ళీ అక్కడ ఉన్న చీరలు అయితే మనకు రెండు వేలు ఐదు ఐదు వందల రూపాయలు చీర రెండు వేలు మూడు వేల రూపాయలు తీసుకున్నారు. ఈ పిచ్చి జనాభా అమ్మ తాకిచ్చింది కదా అని చెప్పేసి కొనేసుకుంటున్నారు. అక్కడ కొందరైతే స్వామి అక్కడ పూజారికి ఐదు వందల రూపాయలు చేతిలో పెడితే ఆయన ఒక చీర, ఒక జాకెట్టు, అక్షంతలు ఆశీర్వదిస్తారు. కొట్టి డబ్బులు తీసుకు వసూలు చేసుకుంటున్నారండి. డబ్బులు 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 అని అది కూడా హిందీలోనే చెప్తున్నారు. వాళ్ళకి తెలుగు వచ్చినా కానీ ఈ మాట్లాడటం లేదని హిందీలోనే మాట్లాడుతున్నారు. అయితే మటుకు ఎక్కడ చూసినా దోపిడీ, దారి మొత్తం కూడా ద దోపిడీ దోపిడీ దోపిడీ. చీరలు అంగడికి పోయినా కానీ వాళ్ళైతే వంద రూపాయల చీరని రెండు వేలు చెప్పడం ఇలాగ ప్రతి ఒక్క దగ్గర కూడా ఉంది. అసలు రాజకీయ నాయకులుగా ఏం చేస్తున్నారో ఏమో తెలీదు కానీ ఇలాంటి మహాపుణ్యక్షేత్రము ఇంత వరస్ట్గా చేశారంటే వాళ్ళే ఒకప్పుడుతో పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం బెటర్ అని చెప్తున్నారు. కానీ ఏమీ అక్కడ లేదండి అసలుకి. నేను నిజంగా చెప్తున్నాను కదా, కాశీ మహాపుణ్య శివుడి దర్శనం ప్రతి ఒక్కడికి కలగాలి. అందరికీ కూడా స్వస్థ దర్శనాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కల్పించాలి. వచ్చిన ఏ భక్తుడు కూడా బాధతో తిరిగిపోకూడదు. ఇప్పుడు ఈ కలియుగాంతము ఇక్కడే కాబోతుందేమో. ధర్మం నాలుగు పాదాలు అయిపోతుందంటే వీరభోగ వసంతరాయలు వచ్చే టయానికి గంగమ్మ అయితే మటుకు ఒక్క పాయింట్ ఇక్కడ ఉండదండి. నీళ్లు మటుకు పూర్తిగా ఇంకిపోతాయి. ఆమె ఎంత బాధపడుతుందంటే అంత బాధపడుతుంది. ఆమె బాధ ఓర్చుకోలేక వీరభోగ వసంతరాయలు వచ్చేస్తాడు. కాశీ పట్టణం అంతా సర్వనాశనం అయిపోతుంది. నా నిజంగా చెప్తున్నాను కదా, నా అలాంటి బాధలు అక్కడ చాలామంది చూశారు. అక్కడైతే మటుకు అక్కడ స్వయంభూ శివలింగం లేదు, అది బావిలో ఉన్నది అందరికీ తెలుసు. అక్కడ మామూలు శివలింగమే ఉండేది, అది కూడా తెలుసు మీ అందరికీ కూడా. తెలిసి కూడా మనం పోతున్నాం, పిచ్చిగా పోతున్నాం. కాశీ పోతే పుణ్యం సంపాదించుకోవచ్చని, కాశీకి పోతే పాపం సంపాదించుకుంటున్నామండి. నిజంగా చెప్తున్నాను, మా మనసు ఆ విధంగా విరిగిపోయింది. అక్కడ చూసిన అన్యాయాలు అలాగే ఉన్నాయి. పూజారులు అయితే అక్కడికక్కడ నోట్లో కిల్లి వేసుకోవడం పోయటం, నీళ్ళు కిల్లి వేసుకోవడం పోయటం. అక్కడ ఉండేవాళ్ళు లోపల తర్వాత చెప్పులు వదలాలంటే రెండు వందల రూపాయలంట, వాళ్ళ దగ్గర ప్రసాదాలు తీసుకోవాలంట. ఇలాంటి డిమాండ్లు ఎన్నెన్నో పెట్టారు అక్కడైతే. మనకు ఎక్కడంటే అక్కడ వదలకూడదంట.
ఇలాంటి పరిస్థితులు అయితే వచ్చాయి. ఒకవేళ వదిలితే ఏ డబ్బులు ఇచ్చి ఆ లాకర్లో పెట్టి పోవాలి. ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడ్డాను. స్వామి దర్శనానికి పోవాలంటే నైట్ తెల్లవారుజామున ఒంటి గంటకే వచ్చి ఉండాలి. ఎన్ని కండిషన్లు ఉన్నాయంటే అన్ని కండిషన్ తెలియని వాడు వస్తే మటుకు చాలా చాలా అయితే ఇబ్బంది పడతాడని నిజంగా చెప్తున్నాను. ఇక్కడికి రాకుండా ఉంటేనే మేలు. కాశీకి కాశీకొచ్చి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. సాక్షాత్ మనసా వాచ కర్మణ భగవంతుని ఎక్కడ కొలిచిన భగవంతుడు ప్రత్యక్షం అవుతాడండి. నిష్టా నియమాలతో ఆయన సేవించుకుంటూ మంచి పనులు చేసుకుంటూ మనం దాన ధర్మాలు చేస్తూ అన్నదానం చేస్తూ ఉంటే సాక్షాత్ ఆ భగవంతుడు మన దగ్గరికి వచ్చి వచ్చి ఉంటాడు. అది ఎలాగొస్తాడు అంటే హిరణ్యకశిపుడు రాక్షసుడు, ప్రహ్లాదుడు ఉన్నాడు. ప్రహ్లాదులాగా మనం కానీ స్వామిని సేవించుకుంటే పూజించుకుంటే మటుకు స్వామి తప్పకుండా మనకు దర్శనమైతే ఇస్తాడండి. ఈ అందరం కూడా ఇబ్బంది పడిన వాళ్ళమే, ఇబ్బంది పడకుండా మటుకు ఎవరి మటుకు రాలేదండి. గంగా హారతి దగ్గరికి పోయినా కానీ పడవలో రెండు వందల రూపాయలు, అది కూడా ఎక్కడో దూరంగా చూపిస్తాడు అసలుకి. మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ, మంచి పవిత్రమైన స్థలమే. కానీ ఆ పవిత్రమైన స్థలాన్ని అపవిత్రం చేస్తున్నారు అక్కడ ఉన్న వాళ్ళ. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని అందరూ కూడా ఒకటిగా అయ్యి ఆ స్వామివారిని ఒక అక్కడ మొత్తం నీటుగా నీటుగా పరిశుభ్రంగా ప్రతి ఒక్కరికి దర్శనాలు కలిగే విధంగా, ఎవరు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా అక్కడ మేనేజ్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ నీట్గా చేస్తే బాగుంటుందని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మన సూరీస్ బ్లాక్ అడ్వెంచర్కి ఏమైనా తప్పుగా మాట్లాడినా తప్పుగా చెప్పినా మీ అందరికీ కూడా శతకోటి వందనాలు, పాదాభివందనాలని నన్ను క్షమించండి. ఎందుకంటే మేము అక్కడ అలాంటి బాధలు అయితే చూసాము. క్యూ లైన్లో పోతున్న వారాహి అమ్మవారి దగ్గర మేమైతే మటుకు ఎన్ని మాటలు విన్నామంటే అన్ని మాటలు విన్నాము. ఒక్క పాయింట్ ముందుకెళ్ళినా వెనక్కి వచ్చినా కానీ తిడుతూనే తిడుతూనే ఉన్నాడు. అమ్మవారికి టైమింగ్ కూడా వచ్చాడు, ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర దాకే అని చెప్పారు. అంటే ఆమె అమ్మవారి టైమింగ్ కూడా కావచ్చు, కొంచెం టైమింగ్ టైమింగ్స్ ఉంటాయి, నేను కాదంటంలే. అందరికీ త్వరగా దర్శనం అయ్యే విధంగా అయితే బాగుంటుంది. ఇంతమంది ఇంత క్యూ లైన్లో వచ్చి దర్శనం కాకుండా పోతే వాళ్ళు ఎంత బాధపడతారు, ఎంత నరకం అనిపిస్తారు. వాళ్ళ బాధను మనం గమనిస్తున్నాం. కాలభైరవ స్వామి దగ్గర కూడా అలాగే జరిగింది. ఇది మామూలు రోజుల్లోనైనా పండగ సీజన్లోనే ఇలాగే ఉంటుందని మాకే అర్థం కాదు. మేము పోయింది హోలీ సం హోలీ అయిన తర్వాత వెళ్ళామండి. అప్పుడు మా పరిస్థితి అలాగుంది. మామూలు రోజుల్లో కూడా ఇలాగే ఉంటుందని చెప్పారు. ఇలా కాకుండా నిత్యం కూడా అందరికీ స్పష్ట దర్శనం జరిగే శివ దర్శనము, ఎవ్వరు కూడా ఏ భక్తుడు కూడా బాధపడకుండా సంతోషంతో బయటకు తిరిగి వచ్చే విధంగా చేయగలరని మనస్ఫూర్తిగా అయితే.